వేములవాడ పట్టణ ప్రజలకు మరియు పరిసరాల గ్రామ ప్రజలకు ముందుగా దసరా పండగ, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరము అంతా ప్రజలందరికీ మంచి జరగాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖమైన జీవితంతో ఉండాలని కోరుకుంటూ, రైతు వర్గము పాడి పంటలు సమృద్ధిగా పండి రైతుల జీవితాల్లో వెలుగులు నిండాలని శ్రీ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ, ఈరోజు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి తరపున కూడా వేములవాడ పట్టణ ప్రజలకు, పరిసర గ్రామ ప్రజలకు దసరా పండగ, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆదిశీనన్న గారి తనయుడు ఆది కార్తిక్ గారు తీసుకున్నటువంటి గొప్ప ఆలోచన, ఎవరికి రాని ఆలోచన ఈరోజు వారికి రావడం చాలా సంతోషదాయకం. ఈరోజు నిరుపేద కుటుంబాలకు, నిరుపేద కుటుంబానికి చెందినటువంటి చిన్నారులకు ఈరోజు వాళ్ళ నాన్నకు వచ్చినటువంటి, ఆసీనన్న గారికి వచ్చినటువంటి శాల్వాలను ఈరోజు డ్రెస్సుల రూపకంగా, ఈరోజు గౌన్ల రూపకంగా తీసుకొచ్చి కుట్టిపించి ఈరోజు వారికి అందించడం చాలా సంతోషదాయకము. వారి నిరుపేదల పక్షాన, మా పక్షాన ఆది కార్తిక్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి చక్కటి కార్యక్రమం మరెన్నో చేసి ఈరోజు ప్రజా జీవితంలోకి ముందుకు రావాలని కూడా తెలియజేస్తూ, వారికి, ఆది కార్తిక్ గారికి కూడా దసరా, దీపావళి శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను.